నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeachESS. Friends, ఈరోజు ఈ వీడియోలో 2021 సంవత్సరంలో Lindores Abbey Blitz టోర్నమెంట్లో అర్జున్ ఎరిగేసికి అలాగే ఫాబియానో కారువానాకి మధ్య జరిగిన ఒక బ్లిట్స్ గేమ్ గురించి వివరిస్తాను. ఈ టోర్నమెంట్లో అర్జున్ 9 consecutive విన్స్ని సాధించారు. ఈ టోర్నమెంట్లో ఇది ఫాబియానోతో జరుగుతున్న రెండో గేమ్. మొదటి గేమ్ డ్రా అయింది. చూద్దాం ఈ గేమ్లో ఎవరు గెలుస్తారో. అర్జున్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Knight f3, Reti opening, pawn to d5, pawn to d4, knight f6, pawn to c4, pawn to e6, Queen's Gambit decline, pawn to g3, Catalan opening, bishop b4 check, bishop d2 blocking the check, bishop back to d6, knight c3, pawn to c6, queen c2. ఈ పొజిషన్లో అర్జున్ e4 స్క్వేర్ని నైట్తో కంట్రోల్ చేస్తున్నారు, అలాగే క్వీన్తో కూడా కంట్రోల్ చేస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో అర్జున్ తన e2లో ఉన్న పాన్ని e4కి పుష్ చేయడానికి రెడీగా ఉన్నారు. దీనికి ఫ్యాబీ ఇచ్చిన response Fabiano castles king side, pawn to e4, d capture c4, knight capture c4, knight capture c4, queen captures e4. ఈ పొజిషన్లో ఫాబియానో కింగ్ సైడ్ చాలా సేఫ్గా ఉంది క్యాప్చరింగ్ చేసుకొని, కానీ అర్జున్ కింగ్ మాత్రం బోర్డ్ సెంటర్లోనే ఉంది. అందుకే ఈ పొజిషన్లో ఫాబియానో సెంటర్ని ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తారు. తన c6లో ఉన్న పాన్ని c5కి ఇలా పుష్ చేసి సెంటర్ని అటాక్ చేస్తారు. ఈ ఎగ్జాక్ట్ పొజిషన్ అర్జున్ 2019లో ఫేస్ చేశారు. ఆ గేమ్లో అర్జున్ తన బిషప్ని ఇలా g2కి మూవ్ చేసుకుంటారు. కానీ ఆ గేమ్ డ్రా అవడంతో ఈ గేమ్లో అర్జున్ తన బిషప్ని ఇలా c3కి మూవ్ చేస్తారు. ఇది టాప్ రికమెండెడ్ ఇంజిన్ మూవ్. ఈ పొజిషన్లో ఫ్యాబీకి కామన్ మూవ్స్ ఏంటంటే c captures d4. కానీ ఈ పొజిషన్లో ఫాబియానో ఆడిన మూవ్ నైట్ c6. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరూ ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి అర్జున్ ఇచ్చిన response Arjun castles queen side, queen e7. ఈ మూవ్తో ఫాబియానో ఏం చేస్తారంటే డేంజరస్ d5 నుండి తన క్వీన్ని ఇలా e7కి మూవ్ చేస్తారు. దీనికి అర్జున్ ఇచ్చిన response bishop g2, bishop d7. ఈ పొజిషన్లో ఫాబియానో ఐడియా ఏంటంటే తన సి పాన్తో d4లో ఉన్న పాయింట్లు క్యాప్చర్ చేసిన తర్వాత అర్జున్ తన నైట్తో రీక్యాప్చర్ చేసిన తర్వాత ఫాబియానో తన నైట్తో రీక్యాప్చర్ చేసిన తర్వాత అర్జున్ తన బిషప్తో రీక్యాప్చర్ చేసిన తర్వాత అప్పుడు ఫాబియానో తన బిషప్ని ఇలా c6కి మూవ్ చేసి క్వీన్ని ఇలా అటాక్ చేస్తారు. అప్పుడు క్వీన్ అక్కడ నుండి మూవ్ అయిపోయిన తర్వాత ఫాబియానో తన బిషప్తో g2లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. మీకు ఈ పొజిషన్లో ఫాబియానో ఆడిన బిషప్ d7 అనే మూవ్ మామూలుగానే అనిపించవచ్చు, కానీ ఈ మూవ్తో ఫాబియానో గేమ్ ఓడిపోవడం స్టార్ట్ అవుతుంది. అలాగే ఈ పొజిషన్లో అర్జున్కి మంచి అటాక్ ఉంది. ఇప్పుడు ఇది మీ వంతు, మీరు ఈ పొజిషన్లో అర్జున్కి అటాక్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం.
మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో అర్జున్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
D capture C5. ఈ మూవ్ టెంపోతో వస్తుంది, ఎందుకంటే ఈ మూవ్తో అర్జున్ D6లో ఉన్న బిషప్ని అటాక్ చేస్తున్నారు. అలాగే అర్జున్కి C3లో ఉన్న బిషప్కి ఈ డయాగ్నల్ ఓపెన్ అయింది. దీనికి ఫ్యాబీ ఇచ్చిన response bishop capture C5, rook captures D7. ఈ పొజిషన్లో ఫాబియానో D7లో రుక్ని క్యాప్చర్ చేయవలసిందే, లేకపోతే మెటీరియల్ డౌన్లోకి వెళ్ళిపోతారు. Queen captures D7, knight G5. ఈ పొజిషన్లో అర్జున్ ఏం థ్రెట్ చేస్తున్నారంటే క్వీన్ క్యాప్చర్స్ H7 చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. దీన్ని ఆపడానికి ఫ్యాబీ తన ఎఫ్ పాన్ని ఇలా F5కి పుష్ చేయొచ్చు, లేకపోతే తన జీ పాన్ని G6కి ఇలా పుష్ చేయొచ్చు. ఫాబియానో కూడా అదే చేస్తారు. Pawn to G6, knight captures H7. ఈ పొజిషన్లో ఫాబియానో H7లో నైట్ని క్యాప్చర్ చేయకూడదు. ఒకవేళ క్యాప్చర్ చేశారనుకోండి అప్పుడు చెక్మేట్ అయిపోతారు. ఎలాగో చూద్దాం. King captures H7, queen H4 check, king G8. ఇప్పుడు ఇది mate in 1, queen H8 checkmate. చూసారా ఫాబియానో ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో ఫాబియానో H7లో ఉన్న నైట్ని కింగ్తో క్యాప్చర్ చేయకూడదు. అర్జున్ ఆడిన నైట్ క్యాప్చర్స్ H7 అనే మూవ్కి ఫాబియానో ఇచ్చిన response pawn to F5, attacking Arjun's queen, knight captures F8. ఈ పొజిషన్లో ఫాబియానో తన ఎఫ్ పాన్తో E4లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేశారనుకోండి, ఎఫ్ క్యాప్చర్ C4. అప్పుడు అర్జున్ తన నైట్తో ఫాబియానో క్వీన్ని క్యాప్చర్ చేస్తారు, నైట్ క్యాప్చర్స్ D7. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో ఫాబియానో అర్జున్ క్వీన్ని క్యాప్చర్ చేసి సాధించేది ఏమీ లేదు. అర్జున్ ఆడిన నైట్ క్యాప్చర్స్ F8 అనే మూవ్కి ఫాబీ ఇచ్చిన response bishop captures F8, queen back to E2. ఈ పొజిషన్లో ఫాబియానో పెద్దగా మెటీరియల్ డౌన్లో లేరు, ఒక పాన్ మాత్రమే డౌన్లో ఉన్నారు. కానీ ఫాబియానోకి పాన్ స్ట్రక్చర్ అయితే బాగా దెబ్బతిన్నది. చూడండి, ఫాబియానో కింగ్ ముందు పాన్స్ ఏవి లేవు ఇలా డిఫెండ్ చేయడానికి. అర్జున్ ఆడిన క్వీన్ బ్యాక్ టు E2 అనే మూవ్కి ఫాబియానో ఇచ్చిన response knight d4, attacking Arjun's queen. ఈ పొజిషన్లో ఫాబియానో తన బిషప్తో D4లో నైట్ని ఇలా క్యాప్చర్ చేయొచ్చు, లేకపోతే తన క్వీన్ ఇలా E3కి మూవ్ చేయొచ్చు. అప్పుడు ఫాబియానో తన రుక్ని ఇలా D8కి మూవ్ చేస్తారు. కానీ గుర్తుంచుకోండి, ఇది ఒక బ్లిట్స్ గేమ్ కావడంతో అంత యాక్యురేట్ మూవ్స్ని ఆడడం అయితే కుదరదు, అంత టైం కూడా ఉండదు. ఫాబియానో ఆడిన నైట్ d4 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response bishop captures d4, queen captures d4, rook d1, queen f6, defending the e6 pawn, bishop captures b7. ఈ మూవ్ కొంచెం రిస్కీ అనిపిస్తుంది, ఎందుకంటే ఈ పొజిషన్లో ఫాబియానో తన బిషప్ని ఇలా G7కి మూవ్ చేసి ఆ తర్వాత తన రుక్ని ఇలా B8కి మూవ్ చేసి B2లో ఉన్న పాన్ని ఇలా అటాక్ చేయొచ్చు.
అప్పుడు ఫాబియానో B2లో ఉన్న పాన్ని ట్రిపుల్ అటాక్ చేస్తున్నట్టు అవుతుంది. అర్జున్ ఆడిన బిషప్ క్యాప్చర్స్ B7 అనే మూవ్కి ఫాబియానో ఇచ్చిన response rook B8, rook D7, defending the B7 bishop and controlling the 7th rank. Bishop G7. ఈ పొజిషన్లో ఫాబియానోకి మంచి అటాక్ నడుస్తుంది. చూడండి, B2లో ఉన్న పాన్ని ఫాబియానో తన క్వీన్తో అటాక్ చేస్తున్నారు, అలాగే బిషప్తో కూడా అటాక్ చేస్తున్నారు. కానీ అర్జున్ B2లో ఉన్న పాన్ని తన క్వీన్తో డిఫెండ్ చేస్తున్నారు, అలాగే కింగ్తో కూడా డిఫెండ్ చేస్తున్నారు. ఇక్కడ ఫాబియానో మంచి అటాక్ని B7లో ఉన్న బిషప్ ఇలా బ్లాక్ చేస్తుంది. కాబట్టి ఈ పొజిషన్లో ఫాబియానో పెద్దగా చేయడానికి ఏం లేదు. కానీ అర్జున్కి C5లో పాస్ పాన్ ఉంది కాబట్టి అర్జున్ తన పాస్ పాన్ని పుష్ చేయొచ్చు. అర్జున్ కూడా అదే చేస్తారు. Pawn to C5. ఈ పొజిషన్లో ఫాబియానో కానీ అర్జున్ నెక్స్ట్ మూవ్ అయిన పాన్ టు C6 అలాగే పాన్ టు C7 మూవ్ని అలౌ చేశారంటే అప్పుడు ఫాబియానోకి గేమ్ ఓవర్ అయిపోతుంది. ఈ పొజిషన్లో ఫాబియానో కానీ తన రుక్ని D8కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Rook D8, rook captures D8 check, queen captures D8, queen captures C6 check. ఈ పొజిషన్లో అర్జున్ తన ప్యాస్ సి పాన్ని ఇలా క్వీనింగ్ వైపు పుష్ చేసుకొని ఈ గేమ్ని విన్ అయిపోతారు. బ్యాక్కి వెళ్తున్నాం. అర్జున్ ఆడిన పాన్ టు C5 అనే మూవ్కి ఫాబియానో ఇచ్చిన response king H8, pawn to C6, queen F8. ఈ పొజిషన్లో అర్జున్ తన ఏ పాన్ ఇలా A3కి పుష్ చేస్తారు. కానీ అర్జున్ ఆడవలసిన మూవ్ పాన్ టు C7. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Pawn to C7, attacking the B8 rook, rook captures B7, queen C4, bishop captures B2 check, king D1. ఈ పొజిషన్లో అర్జున్ కింగ్ D1 square మీద సేఫ్గానే ఉంది. బ్యాక్కి వెళ్తున్నాం. కంప్లీట్గా బ్యాక్కి కాదు, రుక్ క్యాప్చర్స్ B7 అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. రుక్ క్యాప్చర్స్ B7. ఈ పొజిషన్లో అర్జున్ తన రుక్ని D8కి మూవ్ చేసి సాధించేది ఏమీ లేదు. ఎందుకో చూద్దాం. Rook D8, rook captures C7 check, king B1, queen captures D8. చూసారా అర్జున్ తన రుక్ని ఎలా కోల్పోయారో. ఇప్పుడు కంప్లీట్గా బ్యాక్కి వెళ్తున్నాం. ఫ్యాబీ ఆడిన క్వీన్ F8 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు A3. ఈ మూవ్తో అర్జున్ A2 స్క్వేర్ని తన కింగ్ కోసం ఇలా ఖాళీ చేశారు. దీనికి ఫాబియానో ఇచ్చిన response queen C5 check, king B1, king H7. ఈ మూవ్తో ఫాబియానో డేంజర్స్ 8th rank నుంచి తన కింగ్ని ఇలా H7కి మూవ్ చేస్తారు. దీనికి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ C2. ఈ పొజిషన్లో ఫాబియానో క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేస్తారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Queen capture C2 check, king capture C2. ఈ పొజిషన్లో అర్జున్ తన ప్యాస్ సి పాన్ని ఇలా క్వీనింగ్ వైపు పుష్ చేసుకొని ఈ గేమ్ని విన్ అయిపోతారు. బ్యాక్కి వెళ్తున్నాం.
కాబట్టి ఈ పొజిషన్లో ఫాబియానో క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసి సాధించేదేమీ లేదు. అర్జున్ ఆడిన క్వీన్ c2 అనే మూవ్కి ఫ్యాబీ ఇచ్చిన response queen b5, pawn to c7, attacking the rook, rook captures b7. ఈ పొజిషన్లో అర్జున్ తన c7లో ఉన్న పాన్ని c8కి పుష్ చేసి క్వీనింగ్ చేసుకున్నారు అనుకోండి, అప్పుడు కాస్త తొందరపడినట్టు అవుతుంది. ఎందుకో చూద్దాం. c8 promoting to a queen, rook captures d7. ఈ పొజిషన్లో అర్జున్కి 2 క్వీన్స్ ఉన్నాయి సరే, కానీ ఫాబియానో దగ్గర ఒక క్వీన్, ఒక రుక్, ఒక బిషప్ ఉంది. కాబట్టి ఇది మరీ అంత ఈజీ పొజిషన్ ఏమీ కాదు అర్జున్కి. బ్యాక్కి వెళ్తున్నాం. ఈ పొజిషన్లో అర్జున్ ఒక్క మూవ్లో గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు, మీరు ఈ పొజిషన్లో అర్జున్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో అర్జున్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే రుక్ క్యాప్చర్స్ g7 check. ఈ మూవ్ని చూడగానే ఫాబియానో గేమ్ని రిజైన్ చేస్తారు. ఈ పొజిషన్లో ఒకవేళ ఫాబియానో గేమ్ని రిజైన్ చేయకపోతే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. King captures g7, pawn to c8 promoting to a queen. ఈ పొజిషన్లో అర్జున్కి 2 క్వీన్స్ ఉన్నాయి, కానీ ఫాబియానో దగ్గర ఒక క్వీన్ ఒక రుక్కు మాత్రమే ఉంది. కాబట్టి మెటీరియల్ పరంగా చూస్తే ఇది ఎప్పుడూ సరిపోదు. కాబట్టి ఇంకొన్ని మూవ్స్లోని అర్జున్ ఫాబియానో క్వీన్ని క్యాప్చర్ చేసేసి తన క్వీన్తో ఈ గేమ్ని విన్ అయిపోతారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో 2021 సంవత్సరంలో Lindores Abbey Blitz టోర్నమెంట్లో అర్జున్ ఎరిగేసికి అలాగే ఫాబియానో కారువానాకి మధ్య జరిగిన ఒక బ్లిట్స్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.